Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాహుల్ గాంధీ ఓటు చోర్ ప్రచారం అట్టర్ ఫ్లాప్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు. ఈ దేశాన్ని 50 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ పార్టీకి ముఖ్య నాయకుడైన రాహుల్ గాంధీ చేసిన ఓటు చోర్ ప్రచారం బీహార్ ఎన్నికల్లో అట్టర్ ఫ్లాప్ అయిందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు వ్యాఖ్యానించారు. అసలు మన ఎన్నికల విధానంపై రాహుల్ గాంధీకి అవగాహన ఉందా అని ఆయన ప్రశ్నించారు. Rajamahendravaramలోని స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గుర్తింపు పొందిన ప్రతి పార్టీకి బూత్ స్థాయిలో ఏజెంట్లు ఉంటారని, అలాగే ఎన్నికల కమిషన్ తరపున బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారని, ఏడాదికి రెండుసార్లు ఓటర్ల నమోదు సందర్భంగా చేసిన చేర్పులతో ఓటరు జాబితాలు ప్రకటించి అభ్యంతరాలు స్వీకరిస్తారని సోము వీర్రాజు గుర్తు చేశారు. ఇంత పకడ్బందీగా ఎన్నికల వ్యవస్థ ఉన్నప్పుడు ఓటు చోరీకి అవకాశం ఎక్కడ ఉంటుందని సోము వీర్రాజు ప్రశ్నించారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి బూత్ స్థాయిలో ఏజెంట్లు కూడా లేరా అని ఆయన వాపోయారు. బీహార్లో నితీష్ కుమార్ 10వసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ప్రస్తావిస్తూ ఆయన పాలన మెచ్చి ప్రజలు పట్టం కట్టారని సోము వీర్రాజు అన్నారు. రాహుల్ గాంధీ చేసిన ఓటు చోర్ తప్పుడు ప్రచారాన్ని బీహార్ ప్రజలు ఎక్కడా పట్టించుకోలేదన్నారు. ఈ సమావేశంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, Lakshmi Prasanna, Relangi Sridevi, Adabala Ramakrishna, Rongali Gopi, Unnikrishnan, Maddipati Rajani తదితరులు ఉన్నారు.
ఇంకా ప్రెస్ వాళ్ళు బయట ఎవరున్నారు?
ప్రతి 6 నెలలకి ఎన్రోల్ అయిన సందర్భంగా వాళ్ళు ఒక లిస్టు కడతారు. పాత లిస్టుకి ఎడిషన్ కట్టి మీకెవరన్నా ఈ ఓటర్ లిస్టులో ఎన్రోల్ అయిన వాళ్ళ మీద మీకు ఏ విధమైన అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి. ఆ స్కూల్లో ఏదైతే మనకి పోలింగ్ స్టేషన్ ఉంటుందో మీకు పలానా చోట మన స్కూల్ దగ్గర మీకు ఓటర్ లిస్ట్ కడుతున్నాం అని ఓటర్ లిస్ట్ కడతారు. దాంట్లో అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి. Government of India election commission voter enrolment సమయంలో ఎలక్షన్ లిస్టుని ప్రకటిస్తున్న సందర్భంలో ఇవన్నీ ప్రకటనలు కూడా వస్తాయి. మీకు ఏ అభ్యంతరాలున్నా తెలియజేయమని మనకి స్పష్టంగా తెలియజేసే నిబంధనలు, నియమావళి ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ అన్ని రాజకీయ పక్షాలకి తెలియజేస్తాయి. మరి ఇవన్నీ ఉండగా ఓట్ చోర్ అనేది ఎలా జరుగుద్ది? ఒక రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ లీడర్గా మీరు మాట్లాడుతున్నారంటే మీకు అసలు బూత్ లెవెల్ ఏజెంట్లు లేరా?
మీది ఆల్ ఇండియా పార్టీ కాదా? మీరు దేశాన్ని 50 సంవత్సరాలు పరిపాలించి నీకు బూత్ లెవెల్ బూత్ ఏజెంట్ ఉంటాడనే విషయం నువ్వు మర్చిపోయావా? దీన్ని చాలామంది మేధావులు నమ్మి ఏంటి సార్ ఇలా ప్రచారం చేస్తున్నాడు, ఏమైపోద్దో బీహార్ ఎలక్షన్ అంటే ప్రజలు ఎవరు పట్టించుకోరండి వీటిని. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాల్ని, ఈ రిజల్ట్ అన్నీ కూడా డెవలప్మెంట్ ఆధారంగా వచ్చిన రిజల్ట్స్ తప్ప ఎక్కడ ఏ పోలింగ్ బూత్లో 2 ఫేజుల్లో ఎలక్షన్ జరిగితే ఒక్క కంప్లైంట్ రాలేదు. నా పోలింగ్ బూత్లో ఎలక్షన్ తప్పు జరిగింది, నన్ను ఓటర్లు మా లిస్టులో మేము లేకుండా ఓటు వేయలేకపోయాం అనే విషయం ఎక్కడా కూడా మీకు మొత్తం 2 ఫేజుల్లో కూడా ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. మరి ఇలాంటి సందర్భంలో వీళ్ళు పార్టీ నియమ నిబంధనలు, ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలు, నేను గొప్పగా రిజల్ట్ వచ్చిందని చెప్పడం కోసం నా ప్రెస్ మీట్ కాదు. ఈవేళ ఒక అవగాహన లేని రాజకీయ వ్యవస్థ, 50 సంవత్సరాలు పరిపాలించిన రాజకీయ పార్టీ నాయకుడు మాట్లాడినటువంటి తీరు తెన్నులు మీ దృష్టికి తీసుకురావడం కోసం నేను ఈవేళ ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయమన్నాను. నేను ఒక బ్యాంకుకు సంబంధించిన డైరెక్టర్ గారు నన్ను రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండేవాడు. సార్ ఏమవుతుంది సార్ ఇలా చేస్తున్నాడు అతను అని. ఏం కాదు సార్, ఈ సిస్టమ్ ఇలా ఉంటుంది, ప్రజలు ఎవరూ దీన్ని పట్టించుకోరు, ఇంత స్ట్రాంగ్ సిస్టమ్ ఉంది మనకి, మనం దాన్ని ఫాలో అవ్వకపోతే రాజకీయ పార్టీల యొక్క తప్పు, ఇంక్లూడింగ్ బీజేపీ అయినా సరే, బీజేపీ కార్యకర్త అయినా సరే దాన్ని ఫాలో అయి తీరవలసిందే. నువ్వు ఆ టైంకి అక్కడికి వెళ్ళకపోతే మంద తప్పు తప్ప, రాజకీయ పక్షాలతో తప్పు తప్ప ఎలక్షన్ కమిషన్ తప్పు కాదు. అంత డీప్ స్టడీడ్ పొలిటికల్ సిస్టమ్ ఉండాలి రాజకీయ పక్షాల దగ్గర. మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయలేదు, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయం. కానీ ఈవేళ చిత్తూరులో షుగర్ ఫ్యాక్టరీ మూతపడిపోతుంది, కడపలో జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాలో మూతపడిపోతుంది, బొత్స సత్యనారాయణ గారి జిల్లాలో, ఇది హౌస్లో చెప్పాను నేను, బొత్స సత్యనారాయణ గారి జిల్లాలో మూతపడిపోయింది, షుగర్ ఫ్యాక్టరీ మూతపడిపోయింది. ఎందుకు మూతపడిపోతున్నాయి ఇవి? మీరు ఎన్నిసార్లు 50 లక్షలు ఇచ్చినా 5 కోట్లు ఇచ్చినా షుగర్ ఫ్యాక్టరీ నిలబడడంలే, మూసేశారు. షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయినాయి, స్పిన్నింగ్ మిల్లులు మూతపడిపోయినాయి, డైరీలు మనమే వచ్చేసినాయి.
ఆ డైరీలన్నీ సొసైటీలకి హ్యాండ్ ఓవర్ చేశాం. ఎందుకు చేశాం? లాస్ వస్తున్న మూలంగా చేశాం. కానీ స్టీల్ ప్లాంట్ని మేము రక్షించాం. స్టీల్ ప్లాంట్ లాభాల్లో తీసుకొస్తాం. నేను ఈ ఒక్క స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడడం లేదు. సెయిల్కి సంబంధించిన అన్ని స్టీల్ ప్లాంట్లు ఇవాళ భారతదేశంలో లాభాల్లో ఉన్నాయి.